హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరి. అందరూ బాగున్నారా? <laughs> నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. విషయం ఏంటంటే ఇవాళ మనం యథావిధిగా పామాయిల్ కల్టివేషన్ గురించి మాట్లాడుకుందాం. ఏదైనా సరే శృతి మించి చేయకూడదు, అలాగని తగ్గించి చేయకూడదు. ఏదైనా న్యూట్రల్గా కరెక్ట్గా చేస్తేనే అది ఫలితం ఆశించగలుగుతాం అన్నమాట. అయితే పామాయిల్ కల్టివేషన్ అనేది మామూలుగా ఎవరికి నచ్చినట్లు వాళ్ళు చేసుకెళ్ళిపోతే కుదరదండి. దానికి సకాలంలో వాటర్ అనేది కంపల్సరీ ఇవ్వాలి, సకాలంలో కావలసినప్పుడు ఇవ్వాలి. అలాగని మనం నల్లతడి ఆరకుండా వాటర్ పెట్టాలి అని అన్నాం అనుకోండి, నల్లతడి ఆరకుండా తడెనకాల తడి తడెనకాల తడి ఈ పక్క నుంచి ఒకసారి పైనుంచి కిందకి వెళ్ళిపోయింది, మళ్ళీ పైకి వచ్చి మళ్ళీ తడుపుకుంటూ మళ్ళీ తడుపుకుంటూ వెళ్ళిపోతే ఏమవుద్దంటే ఊటేసేద్ది నేల. నేల ఊటేసి మొక్క తీసుకోదు ఆ వాటరు. పోనీ అందులో ఏమన్నా పోషక విలువలు ఇంకా ఎక్కువగా ఉంటాయా మొక్కకు కావాల్సినవి అంటే, మొక్క కావాల్సినంత నీరు తీసుకుంటుంది. ఇప్పుడు మనకు దాహం వేస్తేనే కదా నీళ్ళు తాగుతాం, దాహం వేయకుండా నీళ్ళు తాగితే ఏమవుద్ది? ప్రాబ్లం అయిపోద్ది. ఎక్కువగా ఒంట్లో ఉన్న ఎనర్జీ కూడా బయటికి వెళ్ళిపోతుంది అనమాట. వెళ్ళిపోయి కాళ్ళు గట్ట లాగేయడం గట్ట జరిగిద్ది. అలాగే మొక్క కూడా అతిగా నీళ్ళు ఇస్తే అది ఊటేసి మొక్క ఎర్రబడిపోయి దెబ్బతినే అవకాశం ఉంది. దానివల్ల ఏంటంటే దానికి కావాల్సింది 10 రోజులకో 12 రోజులకో 15 రోజులకో సరిపడా ఇవ్వాలి నీళ్ళు. 10 రోజులకోసారి ఇస్తే కరెక్ట్గా సరిపోద్ది. అది కూడాను 10 రోజులకి ఇమ్మన్నారు కదా, 10 రోజులకి ఇద్దామని చెప్పి ఇచ్చినా కూడా పొరపాటే. ఎందుకంటే మీ నేల స్వభావం ఇటువంటిది. నేలల్లో అనేక రకాల నేలలు ఉన్నాయి. మీ నేల స్వభావం ఎటువంటిది? ఇసుక నేల, బాడవ నేల, రేవణ నేల, రాతి నేల, లేకపోతే ఇంకా అనేక రకాలైన ఊట వేసే నల్లరేగడి నేలలు ఉంటాయి బంకమట్టితోటి. ఈ నేల ఎన్నాళ్ళకి తడికొస్తుంది, ఎన్ని రోజులకి తడిచ్చేవారు వేరే క్రాపులకి, అది ఆలోచించుకుని పై పెంకు సీమనేర కొడుతుంది. కానీ ఆ పెంకు 2 అంగుళాలు లోపలికి వెళ్తే శమ ఉందా లేదా అనేది మనం చూసుకోవాలి. అనేది చూసుకుని నేల ఎన్ని రోజులకి తడి కావాలంటుంది దాన్ని బట్టి ఇవ్వాలన్నమాట. ఖచ్చితంగా పామాయిల్ కల్టివేషన్లో సీమనేరైనా కొట్టకుండా తడినకాయలు తడిస్తే కనుక అది ప్రాబ్లం అండి. ఈల్డింగ్ మీద పడిపోద్ది దాని ఇంపాక్ట్ ఖచ్చితంగా ఈల్డింగ్ మీద పడిపోతుంది. అదేదో అతిగా ఎక్కువగా నీళ్ళు ఇచ్చేస్తే ఎక్కువగా దిగుబడి వచ్చేసి మనకి అధిక లాభాలు వచ్చేస్తాయి అనుకోవడం మూర్ఖత్వం. ఏదైనా సరే సకాలంలో మనం తళ్ళు అందించాలి, సకాలంలో మనం ఈల్డింగ్ ఆర్జించాలి. అంతేగాని దానికి అవసరం లేకుండా అతిగా ఇది చేస్తే మాత్రం ప్రమాదం. సరే, ఇది ఇలా ఉంటే కొందరు మిత్రులు పోతుగెళ్ళు వచ్చేస్తున్నాయండి మా మొక్కలకి అంటున్నారు. పోతుగెళ్ళు వస్తాయండి. పోతుగెళ్ళు, ఆడగెళ్ళు బంచెస్, మగ బంచెస్ రెండూ వస్తాయి. ఎందుకు వస్తాయి అంటే పోతు బంచెస్ ఎక్కువగా వస్తున్నాయని అన్నారు. పోతు బంచెస్ ఎక్కువగా ఎందుకు వస్తాయి? నీళ్ల ప్రాబ్లం వల్ల.
వాటరు సకాలంలో మీరు మీ నేలకి సకాలంలో వాటర్ అందించకపోవడం వల్ల మగ బంచెస్ వస్తూ ఉంటాయి అన్నమాట, మేల్ బంచెస్. కనుక సకాలంలో తళ్ళు అందిస్తున్నారు అనుకోండి, మేల్ బంచెస్ ఎక్కువ రావు. మేల్ బంచెస్ రాకుండా ఫిమేల్ బంచెస్ రావాలన్నా కూడా కుదరదు. మేల్ బంచెస్ మీరు ఎంత సకాలంలో తడిచ్చినా కూడా మేల్ బంచెస్, ఫిమేల్ బంచెస్ రెండూ రావాలి. ఎందుకంటే మరి ఈగలు ఉంటాయి కదండి, ఈగలు వృద్ధి చెందాలి కదా. మరి దాని మీద పుష్పం మీద పుప్పొడి తిని అవి బతుకుతూ ఉంటాయి. ఆ క్లైమేట్లో ఉన్న కావాల్సిన పోషక విలువలు తీసుకుని ఆ మగ గెలల మీద ఉన్న ఈగలు ఆడపొత్తు వచ్చినప్పుడు దాని మీద పడి సంపర్కం జరిగి మనకి పొత్తులు బంచెస్ తయారవుతాయి అన్నమాట. కనుక మనం ఏదైనా సరే అతిగా చేయకుండా నేను చెప్పినట్లుగా సకాలంలో తడివ్వండి, మీ నేల స్వభావాన్ని బట్టి తడివ్వండి. అంతేగాని ఎవరో చెప్పారు వాళ్ళు చెప్పిన మాట ఏదో కుక్క తాకుచ్చుకుని గోదావరి ఈదినట్టు చేయొద్దు. అలాగే వాటర్ ఏం చేస్తున్నారంటే ఈ మధ్యకాలంలో కొందరు ఒక సంవత్సరం మిగిల్చేసుకుందాము, వచ్చే సంవత్సరం మనం పామాయిల్ తోట వేస్తాం కదా, అదేదో ఈ సంవత్సరానికి ఊడ్చేసి ఊడిపిచేలో నువ్వు మొక్కలు పెట్టేసి చక్కగా దమ్ము చేసేసి ఊడ్చేద్దాము, ఒక సంవత్సరం మిగిలిపోద్ది అని దురాశ దుఃఖానికి చేటు అనే సామెతకి దగ్గరగా వెళ్తున్నారు వాళ్ళు. ఏంటంటే అది చాలా మూర్ఖత్వం అండి. ఏమండి, 10 నిమిషాలు పట్టుమని ఒక అరగంట సేపు నీళ్ళలో నుంచుంటే మన కాళ్ళు ఒరిసిపోతాయి కదా, నీళ్ళలో నుంచుంటే ఏమవుద్ది, కాళ్ళు పాసిపోతాయి, ఒరిసిపోతాయి. ఏమండి, అదేవిధంగా బందలో నుంచున్నాం, నీళ్ళలో నుంచున్నాం అంతే. మరి మొక్కనే తీసుకెళ్ళి ఊడుపు చేలో 3 నెలల పంట, 4 నెలల పంట, 5 నెలల పంట, మరి పంటలో నువ్వు ఊడుపు చేలో పెట్టేస్తే మొక్క అనుకున్నారా? అదేంటి, అది జీవేనండి. అది మరి ఏటల కాలం వరి మొక్కలాగా నీళ్లు తాగే మొక్క అది కాదు కదా. పామాయిల్ మొక్క వేరు. ఆరుదళ్ళు ఇవ్వాలి, ఆరుతూ ఉండాలి, తడిస్తూ ఉండాలి, ఆరుతూ ఉండాలి, తడిస్తూ ఉండాలి. మరి వరి మొక్కకి నిత్యం తడి ఉండాలి. మొక్క బతికిందిరా అంటే నీళ్లు నిలగట్టేయాలి, ఈనగొట్లు ఎట్టేసి నిలగట్టేస్తారు మరి వరి చేలోను. మరి అటువంటి వరి చేలోను మరి ఈ మధ్యకాలంలోనూ మొక్కలు పెట్టేస్తున్నారు. అది ఎంత మూర్ఖత్వం అంటే, ఎంత తప్పు అంటే, అది మొక్కకి ఎంత ప్రమాదకరం అంటే డబల్ లాస్ అయిపోతారన్నమాట. అలాగని అగ్రికల్చరల్ డిపార్ట్మెంటు వ్యవసాయ అధికారులు, వ్యవసాయ శాస్త్రవేత్తలు కొందరు ఉన్నారు. నేను ఒక మీటింగ్కి వెళ్ళానండి. ఆ మీటింగ్కి వెళ్తే, అయ్యో మన రైతు మిత్రులండి ఊడిపిచేలలో కూడా పెట్టేస్తున్నారండి, చాలా చక్కగానండి అని చెప్పారు. ఏంటో చక్కగా చెప్పే, ఊడిపిచేలో పెట్టేస్తాం ఏంటో చక్కగానా, అయ్యా ఉందా అసలు? అది ఎంత తప్పండి. ఊడిపిచేలో పెట్టకండి అని మంచి గైడెన్స్ ఇవ్వాలి రైతులకి. అంతేగాని ఊడిపిచేలో పెట్టేస్తున్నారని ఏదో చప్పట్లు కొట్టుకుని సరదాగాను చేతులు కొట్టుకోవడం కాదు. ఏదైనా మన గవర్నమెంట్ని లాస్ చేయకూడదు. మనకి ఫ్యాక్టరీ వాడు నర్సరీ పెట్టి మొక్కలు ఇస్తున్నాడు అంటే వాడు అతమాటు మొక్కలతో కూర్చోడు. మనకు మన రైతుకు కూడా బాధ్యత ఉంటుంది. ఎవరైనా రైతులు ఊడుపు చేలల్లో పామాయిల్ కల్టివేషన్ చేయాలి అనుకుంటే అది మానుకోండి, విరమించుకోండి. తెలియకపోతే ఎవరినైనా అడగండి. అంతేగాని ఊడుపు చేలో పొరపాటును కూడా ఊడుపు చేలో మొక్కలు పెట్టకండి. అవి ఎర్రబడిపోయి పీచు పడిపోయి అలాగ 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 నాశనం అయిపోయి చచ్చిపోతాయి శుభ్రంగా. కనుక చాలా జాగ్రత్తలు పాటించండి. పామాయిల్ కల్టివేషన్ అనేది మామూలు విషయం కాదు. మన ఇంట్లో మన కొడుకుని, మన బిడ్డని, మన పాప కూతురైన కొడుకైనా ఎలా పెంచి పోషించుకుంటామో మొక్క కూడా అంతే. మొక్క విలువ పెరుగుతున్న కొద్దీ దాని వాల్యుయేషన్ పెరుగుతూ ఉంటుందండి. దాని వాల్యుయేషను పెరుగుతూ ఉంటుంది, మొక్క కాస్ట్ పెరిగిపోతూ ఉంటుంది. కనుక మొక్కలేమి ఊరికే రావు, మొక్కలు కూడా డబ్బులు ఎట్టి కొనుక్కుంటున్నామనే విషయం గ్రహించి దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తగా కల్టివేషన్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ రాసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోలతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, మీ దాసరి.